వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. అంటే దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవచ్చు? ఆయన మాట్లాడుతున్న దేవుడు. నిజంగానే దేవుని మాటలు మనతో స్పష్టంగా మాట్లాడతాయి. ఒక రాజుగారితో దేవుడు మాట్లాడాడు అబ్రహాం కోసం. ఒక మావయ్య గారితో మాట్లాడాడు యాకోబు కోసం. ప్రియులారా, దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు. ఆయన మాట్లాడే దేవుడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆయన మాటలు మన జీవితానికి వెలుగునిస్తాయి, వెలుగునిస్తాయి. ఒకసారి ఒక పాస్టర్ గారు ప్రసంగం చేశారంట. ప్రసంగం చేసిన తర్వాత ఆయన ప్రసంగం అంతా అయిపోయిన తర్వాత ఓ మూలకెళ్ళి కూర్చున్నాడంట. ఆయన ఓ మూలకెళ్ళి కూర్చున్నాడు. కూర్చున్న తర్వాత అక్కడికి ఆ సంఘంలో నుంచి బాగా కొంచెం తెల్ల వెంట్రుకలు సగం సగం వచ్చి కొన్ని ఏమో నల్ల వెంట్రుకలు ఉండి ఉన్నటువంటి ఒక వ్యక్తి వచ్చాడు. ఆయన వచ్చి వెంటనే షేక్ హ్యాండ్ ఇచ్చాడంట పాస్టర్ గారికి. షేక్ హ్యాండ్ ఇచ్చాడు. ఆయన కూడా ఇచ్చిన తర్వాత చెప్పాడంట, ఏమనంటే మీరు ఎక్కడండి అని అడిగాడంట. ఆయన ఊరి పేరు చెప్పాడు. నాది గుడివాడయ్యా అని చెప్పాడంట. సరే మంచిదే కానీ నేను ఈ సంఘానికి సంఘ పెద్దనండి అన్నాడంట. సరే బాబు చాలా సంతోషం అంటే మీరు అలా వాక్యం చెప్తే ఎలాగండి అంటున్నాడంట. ఏంటి అలా వాక్యం చెప్తే ఏమైందంటే మీరు అలా చెప్తే ఎలాగండి అన్నాడంట. ఏంటి అలా చెప్తే ఏమైంది, ఏం చెప్పాను నేను వాక్యం, నేను చాలా విషయాలు చెప్పాను కదా, ఏం చెప్పాను, నీకు నచ్చలేనిది ఏం చెప్పాను అంటే వెంటనే చెప్పాడంట, అదేంటండి ఎవరికి ఎవరికి సంబంధాలు ఉండకపోతే ఎలాగా అన్నాడంట. ఎందుకు ఆయన బాధ ఏంటంటే ఆయనకి 55 సంవత్సరాలు, 55 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఆయనకి 18 సంవత్సరాల అమ్మాయితో అక్రమ సంబంధం ఉంది మనోడికి. మళ్ళీ ఆయన ఎవరో తెలుసా? సంఘ పెద్ద. మళ్ళా ఎవరైనా కొంతమంది ఇటువంటి సంఘ పెద్దలు ఉండడం వలన, కొంతమంది సంఘానికి వచ్చేవాళ్ళు ఇలా ప్రవర్తించడం వల్ల బయట ఉన్న వాళ్ళు మీ సంఘానికి వెళ్ళే వాళ్ళు పాడైపోతున్నారని చెప్పి యేసు ప్రభువుని నమ్ముకోవడం మానేస్తున్నారు. అభ్యంతర కారణంగా కొంతమంది జీవిస్తున్నారు నా ప్రియులరా. అంటే ఆయనతో దేవుని ఆత్మ మాట్లాడింది ఏమన్నా తెలుసా అండి? ఎవరు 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 అక్రమ సంబంధం కలిగి ఉండకూడదని. ఆ దేవుని మాట అది. దేవుడు మాట్లాడతాడు. ఎలాగా? మళ్ళీ మళ్ళీ నేను చెప్తాను, దేవుడే డైరెక్ట్గా వచ్చి మాట్లాడితే నువ్వు నేనేం చేయను చెప్పండి? బ్రతకలేం ప్రియులారా. అందువల్ల దేవుడు ఎప్పుడు ఒక మనిషి ద్వారా మాట్లాడుతుంటాడు. ప్రాముఖ్యంగా వాక్యము ద్వారా ఆయన మాట్లాడుతుంటాడు. ఒక మాట ఆయన తగిలింది ఆ మాట, ఆయనకి తగిలింది ఆ మాట, అయినా సరే మార్చుకోవట్లేదు, అయినా సరే మార్చుకోవట్లేదు. అక్రమ సంబంధంలో ఉన్నాడు, పాపం చేస్తున్నాడు, తప్పు చేస్తున్నాడు. వాక్యం చదివే మనిషి, ప్రార్థన చేసే మనిషి, దేవుడు మాట్లాడుతుంటే ఆయన చెప్తున్న మనిషి ఏమనంటే, నేను సంఘ పెద్దని, మీరు ఎలా చెప్తే ఎలా వాక్యం అంటున్నారంట. అంటే వాక్యం అంటే మీ ఇష్టం వచ్చినట్టు చెప్పాలా? వ్యక్తికి ఇష్టం వచ్చినట్టు చెప్పాలా? డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంజక్షను, నాకు నొప్పి రాని ఇంజక్షన్ చేయండి అనండి ఒకసారి. ఏంటి అలా అంటే కుదురుతుందండి? నాకు నొప్పి రాని ఇంజక్షన్ చేయండి, లేకపోతే నా స్కానింగ్ తీస్తున్నారు, నేను పడుకోను అసలు అక్కడ, మీరేం చేస్తారో నాకు తెలీదు, నాకు నొప్పి రాకూడదు, మీరు స్కానింగ్ చేయండి అంటే కుదురుతుందండి? ప్రియులరా, ఒక మంచి జరగాలంటే ఇంజక్షన్ వేయబడాలి, ఆ సూది పొడవబడాలి మన జీవితానికి. అలాగే మనకెప్పుడు కూడా చక్కగా తాపీగా తీయగా ఉండకూడదు మాటలు ఎప్పుడు కూడా. దేవుడు మాట్లాడేటప్పుడు ఆయన ఎటువంటి మాటలు మాట్లాడతాడు తెలుసా? అబీమెలెకుతో దేవుడు మాట్లాడాడు, ఆమె నిమిత్తము నువ్వు చచ్చిన వాడవు సుమా, ఆమె నిమిత్తము నువ్వు చచ్చిన వాడవు సుమా, ఆమెను ముట్టుకున్నావా నీ పని అయిపోద్ది. ఆ మాట మాట్లాడితే అబీమెలెకు వణికిపోయి అస్సలు ఆమె దగ్గరికి వెళ్ళలేదు. అబ్రహాము భార్య అయినటువంటి శారా దగ్గరకు వెళ్ళలేదు. ఎంతో కోపంతో ఊగిపోతున్నాడు. అల్లుణ్ణి ఎలాగైనా సరే ఆ నాలుగు మాటలు అడిగేసి కడిగేద్దామని చెప్పి, అవునా? చాలామంది అడిగేసి కడిగేద్దాం అనుకుంటారు. మొత్తానికి అడిగేసి కడిగేద్దామని చెప్పి వచ్చేస్తున్నాడు. వెనకాతల లాబాను కొండ మీద ఉన్నాడు. దేవుడు వచ్చాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. లాబాను, రేపుడు కల్లా నువ్వు నీ అల్లుడైన యాకోబును సమీపిస్తావు. అక్కడికి వెళ్ళినప్పుడు మంచి కానీ చెడు కానీ నువ్వు మాట్లాడొద్దు అసలు. దేవుడు మాట్లాడాడండి ఆ కొండ మీద, దేవుడు మాట్లాడాడండి ఆ అంతఃపురంలో. అంతఃపురంలో రాజుగారితో మాట్లాడాడు. కొండ మీద మావయ్య గారితో మాట్లాడితే నోరు మూసుకొని అల్లుడు గారి దగ్గరికి వెళ్ళిన తర్వాత కడిగేద్దాం అనుకున్నాడు, కడిగి పారేద్దాం అనుకున్నాడు. నోరు మూసుకొని how are you అన్నాడు. బాగున్నావా, జాగ్రత్తగా వెళ్ళు. కొంచెం కడిగేద్దాం అనుకుంది, కొంచెం గట్టిగా అడుగుతాం కదా. ఇప్పుడు మనకి బలం ఉందనుకోండి గట్టిగా అడుగుతాం, ఏంటి నువ్వు ఇలా చేసావు అంటాం. ఒకవేళ లేదు మెత్తగా అడిగావు అనుకో, ఎందుకు ఇలా చేయడం అంటాం. అవునా? ఎందుకు ఇలా చేయడం అనడం ఎలా ఉంది? ఏంటి నువ్వు ఇలా చేస్తున్నావు అనడం ఎలా ఉంది చెప్పండి? కడిగి పారేద్దాం అనుకుంటారు కొంతమంది. కడిగి పారేద్దాం అనుకున్నవాడు దేవుని మాట విన్న తర్వాత నోరు మూసుకొని, మా అమ్మాయిల్ని చెప్తే నేనే పంపిస్తాను కదా, డోలక్కలు పెట్టి, ఆ తర్వాత అట్లే మేళతాళాలతోటి నేనే పంపిస్తాను కదా నా పిల్లల్ని, ఎందుకయ్యా దొంగోళ్ళ వచ్చేసావు. చూసారండి ఎంత మెత్తగా మాట్లాడుతున్నాడో. దేవుడు మాట్లాడితే మనతో అందరూ మెత్తగానే మాట్లాడతారు. దేవునికి స్తోత్రం. దేవుడు మాట్లాడితే మనకి సంబంధించిన ప్రతిదానికి భద్రత ఉంటుంది. నేను చెప్తున్నాను నా ప్రియులరా, నీ పక్షంగా దేవుడు మాట్లాడతాడు ఆయన. హల్లెలూయా. నీతో మాట్లాడతాడు, నీ పక్షంగా మాట్లాడతాడు దేవుడు. ఆయన మాట్లాడే దేవుడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. మనం ప్రార్థన చేసుకున్నప్పుడు మన జీవితాల్లో మన జీవితం కొరకు మన పక్షంగా దేవుడు ఎవరో ఒకరితో మాట్లాడతాడు నా ప్రియమైన దేవుని బిడ్డలారా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మాట్లాడతాడు, దేవుడు మాట్లాడతాడు ప్రియులరా. ఒక చిన్న సంఘటన నేను చెప్తాను. ఇది గొప్ప కోసం అని కాదు, కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను. మొన్న వచ్చేస్తున్నాం, వెస్ట్ గోదావరి నుంచి వచ్చేస్తున్నాం. దేవరపల్లి దాదాపుగా ఎంట్రన్స్లోకి వచ్చి కొంచెం ముందుకు వచ్చాం. వచ్చిన తర్వాత విపరీతమైన ఎండ మధ్యాహ్న కాల సమయంలో, లోపల ఏసీ వేసుకున్నా సరే లోపల ఉండలేకపోతున్నాం మామూలుగా. అయితే వచ్చేస్తున్నప్పుడు అక్కడ ఒక గోడ కానుకొని ఒక ముసలామె చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉందామె. నేను చూశాను ఆమెని, కారు కాస్తంత ముందుకెళ్ళిపోయింది నాది. ముందుకెళ్ళిపోయిన తర్వాత నా కళ్ళల్లోకి ఆమె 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 మళ్ళీ వచ్చేస్తుంది. నువ్వు ఒకసారి వెనక్కి వెళ్ళు, మళ్ళీ నువ్వు ఒకసారి వెనక్కి వెళ్ళు, ఎలాగైనా ఆమెకి ఏదో ఒకటి అనేసరికి వెంటనే చాలా కొంచెం ముందుకెళ్ళిపోయాం. అప్పుడు వెంటనే అన్నాను, కారు తిప్పునానా అన్నాను. కారు తిప్పునానంటే కారు తిరుగుతుంది అనుకున్నాను. అక్కడ 10 రూపాయలు ఉంది, 10 రూపాయలు ఇద్దాం అనుకుంటున్నాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి అనిపిస్తుంది ఆమె పరిస్థితి చూసిన వెంటనే ఒక 100 రూపాయల నోటు అక్కడ ఉంటే వెంటనే తీసి ఆమెకి ఇచ్చాను. ఆమె ఎండను సైతం భరిస్తూ పాపం ఆ గోడ దగ్గర ఉండిపోయింది నా ప్రియులరా. అంటే ఎంత ఆవేదన అండి ఆమె జీవితంలో. అయితే 100 రూపాయలు. ఈలోపు నా వెనకాతలు ఇంకో పాస్టర్ గారు ఉన్నారు. ఆయన ఏం చేశారంటే, ఏమంటే పాస్టర్ గారు నాది కూడా ఒక 100 రూపాయలు ఇవ్వండి అన్నారు. సరే, ఆయనది కూడా 100 రూపాయలు ఇచ్చాం, 200 ఇచ్చాం. తర్వాత అక్కడ నేను తినడానికని చెప్పి కొన్ని ఆహార పదార్థాలు, కొన్ని ఫ్రూట్స్ లాంటివి మొత్తం మీద నాకు పెట్టడం జరిగింది. అవి కూడా అక్కడ ఉన్న ఆ పాత్రతోటి ఎందుకో ఇలా కారులోకి వెళ్ళిపోతున్నాను వెళ్దామని మళ్ళా మనసుతో దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు అది కూడా ఆమెకి ఇచ్చే అన్నాడు. వెంటనే అది కూడా తీసుకెళ్ళి ఆమెకి ఇచ్చేయడం జరిగింది. నేను వెళ్ళిపోతున్నాను. అప్పుడు అనిపించింది ఆమె పక్షంగా దేవుడు నాతో మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మీకు అర్థమైందా? మనతో మాట్లాడతాడు దేవుడు, మన పక్షంగా దేవుడు ఎవరితోనైనా మాట్లాడతాడు. నా ప్రియమైన దేవుని బిడ్డరా, ఆ సమయంలో నేను దేవుని మాట విన్నాను. ఒక మాట చెప్తున్నాను, ఒకవేళ Prema Raju గారు మీరు మాట వినకుండా ముందు వెళ్ళిపోతే ఏంటి? నేను వినకపోతే ఇంకొకరి చేత పని చేయించుకుంటాడు ఆయన. దేవునికి స్తోత్రం. నేను ఇవ్వకపోతే ఇంకొకరు ఎవరి చేత అయినా ఆమెకి ఇప్పిస్తాడు నా ప్రియమైన దేవుని బిడ్డరా. అలాగా అనేకుల పక్షంగా దేవుడు మాట్లాడుతున్నాడు. నేను చెప్తున్న మాట, ఈరోజు ఒకవేళ నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే నీతో మాట్లాడతాడు దేవుడు. ఒకవేళ నీ పక్షంగా ఎవరితోనైనా మాట్లాడతాడు దేవుడు. ఆయన మాట్లాడే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వు భయపడక, ఎప్పుడు కూడా జీవము కలిగినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం నా ప్రియమైన దేవుని బిడ్డలారా. ఒకటి, సృష్టికర్త అయిన దేవుడు. రెండు, అల్లాడుతున్న దేవుడు. మూడు, మాట్లాడుతున్న దేవుడు. నాలుగు, వెలుగు మంచిదైనట్టు దేవుడు చూచెను. చూచెను అనే మాట ఉంది. అంటే నాలుగవదిగా చూచుచున్న దేవుడు ఆయన. ఈ పేరు ఎప్పుడో పెట్టేశారు. ఎవరు పెట్టారు ఈ పేరు? హాగరు పెట్టింది. చూచుచున్న దేవుడవు నీవే. గర్భముతో నింపబడి మరికొద్ది రోజుల్లో ప్రసవం వస్తుందనగా తనకి ఎవరైతే ఒకరోజు స్నేహితురాలిగా ఉందో, ఆ విధంగా వివాహం చేసుకోవడానికి ఎవరైతే కారణంగా ఉన్నారో ఆ స్త్రీ గెంటేసింది, ఇంట్లోంచి వెళ్ళిపోయింది.
ఇంట్లోంచి గెంటేస్తే అడవిలో అటు ఇటు తిరుగుతుందంట. అడవిలో అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఎవరుంటారు అడవిలో? ఎవరు ఉండరు. ఆమె మరి గర్భవతిగా ఉంది ప్రియులరా. మామూలుగా ఉంటే ఏదో ఒక మూలన ఏదో ఒక దగ్గర ఏదో తినేసి ఉండొచ్చు ఆమె. కానీ ఆ పరిస్థితుల్లో ఆ అరణ్యంలో ఆమెకి ఎవరు తోడుగా ఉంటారు? మనుషులు ఎవ్వరూ లేరు ఆ ప్రాంతంలో. అప్పుడు దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడు, హాగరు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎక్కడికి వెళ్తున్నావు? ఏదో చెప్పింది. నువ్వు తిన్నగా వెళ్ళి నీ యజమానురాలి చేతి క్రింద అణిగియుండు అంతే. దేవుడు బుద్ధి చెప్పాడు ఆమెకి, నీకు కొడుకునిస్తాను తప్పకుండా, నువ్వేం భయపడకు, అతనికి ఇష్మాయేలని పేరు పెడతావు. ఈ మాటలను చెప్పి దేవుడు పంపించేశాడు. అప్పుడు ఆమె వెంటనే అన్న మాట తెలుసా అండి, చూచుచున్న దేవుడవు నీవే. దేవునికి స్తోత్రం. ఎల్రోయి, ఎల్రోయి, చూచుచున్న దేవుడా అని పేరు పెట్టింది. ఇక్కడ కూడా మనం చూసాం, చూచుచున్న దేవుడు. ఎవరి పరిస్థితి ఎలా ఉందో ఆయన తప్పకుండా చూస్తూ ఉన్నాడు, చూస్తూ ఉన్నాడు. చూచున్న దేవుడు తప్పకుండా పరిష్కార మార్గాలను ఆయన అనుగ్రహిస్తాడు. 4 విషయాలు: సృష్టికర్త అయిన దేవుడు, అల్లాడుతున్న దేవుడు, మాట్లాడుతున్న దేవుడు, తర్వాత చూచుచున్న దేవుడు, తర్వాత వేరుపరచే దేవుడు. ఏంటి? వెలుగును చీకటిని వేరుపరచెను, వేరుపరచే దేవుడు. ఇది ఎప్పుడో చెప్పనండి, బైబిల్లో ఉందో ఒక మాట ఏమనంటే, అంత్యకాలంలో ఇప్పుడు ప్రస్తుతానికి వల వేశారంట దేవుడు. వల వేసినప్పుడు ఈ సువార్త అనేటువంటి వలకి మంచి చేపలు పడతాయి, చెడ్డ చేపలు కూడా పడతాయి. ఈ వలలో మంచి చేపలు ఉంటాయి, చెడ్డ చేపలు ఉంటాయి. అంటే మంచోళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. అయితే ఒకానొక రోజున ఆ వల దూరంగా లాగుతారంట ఒక రోజున. అలా లాగిన తర్వాత మంచి చేపలన్నీ తీసుకెళ్ళి గంపలో వేస్తారు, చెడ్డ చేపలన్నీ తీసుకెళ్ళి బయట పారేస్తారు. ఉదాహరణకి బియ్యం వేరేటప్పుడు ఏం జరుగుతుంది? దాంట్లో ఉన్న వడ్లు నల్లగా ఉన్నాయి, అనవసరమైన అన్నీ ఏం చేస్తారు? ఏరి పారేసి అవి మాత్రం తీస్తారు. తర్వాత కొన్ని కూరగాయలు ఉంటాయి, వాటిని తరుగుతారు. తరిగేటప్పుడు కొన్నింటిని తీసేస్తారు దాంట్లోంచి, అంటే వేరుపరుస్తారు, వేరుపరుస్తారు. అలాగే మనం చనిపోయిన తర్వాత కూడా దేవుడు మనల్ని వేరుపరుస్తాడు. మంచి చేపలన్నీ గంపలో ఉంటాయి, చెడ్డ చేపలన్నీ బయట పారవేయబడతాయి. మంచి వారందరూ గంపలోకి వెళతారు, పరలోక రాజ్యంలోకి వెళతారు. చెడ్డ చేపలన్నీ కూడా బయట పారవేయబడతాయి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. ఆరోదిగా పేర్లు పెట్టే దేవుడు. వెలుగునకు పగలు అని, చీకటికి రాత్రి అని పేరు పెట్టాను. ఇవన్నీ మనం చెప్పేసుకున్నాం కాబట్టి నేను ఇవన్నీ మీకు వివరంగా జ్ఞాపకం చేయట్లేదు. ఇది కేవలం పునశ్చరణ అంటారు, పునశ్చరణ అంటారు అన్నమాట దీన్ని. అంటే చెప్పేసిన విషయాల్ని ఒకసారి మళ్ళా ఈ 6 విషయాలు దీంట్లో ఉన్నాయని మీకు జ్ఞాపకం చేస్తూ చెప్తున్న మాటలు ఇవంతే. ఇవన్నీ మనం ముందే చెప్పుకున్నాం. పేర్లు పెట్టే దేవుడు, పేర్లు పెట్టే దేవుడు. ఇందాకేమన్నా మంచి చేపలు, చెడ్డ చేపలు, గురుగులు, గోధుమలు, గొర్రెలు, మేకలు. చూసారండి దేవుడు పెట్టే పేర్లు. గొర్రెలన్నీ కుడివైపు వచ్చేస్తాయి, మేకలన్నీ ఎడమవైపుకి వచ్చేస్తాయి, మంచి చేపలన్నీ గంపలోకి వెళ్ళిపోతాయి, చెడ్డ చేపలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. తర్వాత గురుగులన్నీ మొత్తం దగ్గర పోగేసి మంట పెట్టేస్తారు, గోధుమలన్నీ కొట్టులో పోస్తారు. చూసారా, పెట్టిన పేర్లు ఉన్నాయి. ఈరోజు దేవుడు మనకి కూడా మంచి పేరు పెట్టేలాగున మన ప్రవర్తన ఉండాలి. పేరు పెట్టే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియులారా, 1వ అధ్యాయం 1 నుంచి 5 వచనాల్లోపు దేవుని యొక్క గుణ లక్షణాలు, 6 గుణ లక్షణాలు మనం చూసాం. అవును, ఆయన నిన్ను నన్ను సృష్టించాడు. మనం పాపంలో ఉంటే అల్లాడుతున్నాడు, మనతో మాట్లాడుతున్నాడు, మనల్ని చూస్తున్నాడు, మనల్ని వేరుపరుస్తున్నాడు, మనకి పేర్లు పెట్టి ఆ పరలోక రాజ్యంలో ఆ పేరుతో మనల్ని పిలుచుకుంటాడు. దేవునికి స్తోత్రం. దేవుడు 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 అనే మాట చేత 1వ అధ్యాయం 5 వచనాలు మారు మురోగిపోతున్నాయి. ఈరోజు నేను అంటాను, మన జీవితంలో కూడా దేవుడు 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 అన్న మాట మన జీవితాల్లో మారు మ్రోగిపోవాలి. దేవునికి స్తోత్రం. చాలా మందికి అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. డాబా ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, చదువు ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, ఏమండి వివేకం ఉండొచ్చు, బలం ఉండొచ్చు, ఎన్నున్నా సరే దేవుడు లేడు వారి జీవితాల్లో. దేవుడు దేవుడు దేవుడని ఎలా మారు మ్రోగిపోతుందో నీ జీవితం కూడా దేవుని చేత మారు మ్రోగిపోతే నీ జీవితం దీవించబడుద్ది. చాలా మంది జీవితాల్లో మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను, అన్నీ ఉంటున్నాయి కానీ దేవుడు అనే మాట చాలా తక్కువగా ఉంటుంది. నీ జీవితంలో దేవుణ్ణి కలిగి ఉండు, అంతే. నీ జీవితాన్ని ఆ దేవుడు అద్భుతంగా నడిపిస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా నడిపిస్తాడు. అటు ఆశీర్వాదకరమైన జీవితం దేవుడు మనందరికీ దయచేయునుగాక.